లోక్ అదాలత్ల తీర్పులు సామాన్యులకు ఎంతో ఊరటనిస్తున్నాయని ఆదిలాబాద్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రభాకర్‌రావు అన్నారు. ఆదిలాబాద్ జిల్లా కోర్టు ప్రాంగణంలో జరిగిన 21వ పోలీస్ స్టేషన్ పరిధిలోని జాతీయ లోక్ అదాలత్కు ఉమ్మడి జిల్లా నుంచి అర్జీదారులు వచ్చి తమ సమస్యలను వివరించారు. 2000 పైచిలుకు కేసులు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రభాకర్‌రావు, జిల్లా ఎస్పీ గౌస్ ఆలం, బార్ అసోసియేషన్ అధ్యక్షుడు నగేష్ మాట్లాడుతూ క్షణికావేశాలతో నేరాలకు పాల్పడిన వారు రాజీ మార్గం ద్వారా కేసులు పరిష్కరించుకోవడానికి లోక్ అదాలత్ చక్కటి మార్గం అని తెలిపారు. సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉన్న కేసులను సైతం లోక్ అదాలత్ ద్వారా పరిష్కారమవుతున్నాయని చెప్పారు.
ప్రతి 3 నెలలకి సుప్రీంకోర్టు వారి యొక్క ఆదేశానుసారము ప్రతి జిల్లాలో ఈ జాతీయ లోక్ అదాలత్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా గత 3 నెలల నుంచి కూడా మేము అనేక రకాలైనటువంటి కేసులు, సివిల్ కేసులు, క్రిమినల్ కేసులు, ఇన్సూరెన్స్ కేసులు, భార్యాభర్తల తగాదా కేసులు, అదేవిధంగా సైబర్ క్రైమ్ కేసులు, వీటన్నిటి మీద కూడా దృష్టి సారించి అందరితోటి సమావేశాలు నిర్వహించి మీ అందరి సహాయ సహకారంతో ఈరోజు ఈ యొక్క జాతీయ లోక్ అదాలత్ను ఘనంగా నిర్వహించుకొని మన ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కువ సంఖ్యలో కేసులు పరిష్కారం దిశగా ముందుకెళ్తున్నాము. కాబట్టి అవేర్నెస్ అనేది కూడా చాలా ముఖ్యం. అవేర్నెస్ ఉన్నప్పుడు ఒక తప్పు యొక్క పర్యవసానాలు తెలిసినప్పుడు అది చేయకుండా ఆగిపోతారు. కాబట్టి అది డిఎల్ఎస్ఏ బాధ్యత కావచ్చు. మరిన్ని క్యాంపులు కూడా మీ అందరి సహకారంతో నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
And a lot of these cases go on for trial and years వరకు ట్రయల్ నడుస్తుంది. కానీ this system is a very efficient one step process dispute redressal. But Lok Adalat provides you opportunity to resolve matter through consensus and participation of both parties. ఇట్లా ఉంటే మీ మధ్య ఉన్న రిలేషన్ కేసెస్ వల్ల ఖరాబ్ అవుతుంది. But after this redressal through participation and consensus, that relation also improves. That is also one of the important things.
జాతీయ లోక్ అదాలత్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సంవత్సరాల కొద్ది పెండింగ్లో ఉన్నటువంటి కేసులను త్వరితగతిన పరిష్కరించుకోవడం, కక్షిదారుల మధ్య ఏదైతే కక్ష పెరుగుతుందో వాటిని తగ్గించడానికి ఇద్దరము కేసు పెట్టిన వ్యక్తి, అదేవిధంగా కేసు ఉన్న వ్యక్తి ఇద్దరు కూడా విన్ విన్ సిచ్యువేషన్, ఇద్దరికి కూడా తృప్తి చెందడం, అదేవిధంగా త్వరితగతిన న్యాయం జరగడానికి ఈ లోక్ అదాలత్లు ఉపయోగపడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజల